Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, so ఒక్కొక్కటిగా నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ అవుతున్నాయి. మనం వచ్చేసి ఇప్పటికే విట్టు, అమృత, ఎస్ఆర్ఎం, అదేవిధంగా మణిపాల్ యూనివర్సిటీస్ గురించి కూడా చెప్పాను. కొత్తగా మనకి Shiv Nadar University Delhi N C R campus యొక్క నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయిందనమాట. సో కాబట్టి ఈ నోటిఫికేషన్ వివరాలను కూడా మనం డిస్కస్ చేద్దాము. అంటే ఈ యొక్క శివనాదార్ క్యాంపస్ ఎన్ని లొకేషన్స్లో ఉంది, ఎంత ఫీజు ఉంటుంది, అదేవిధంగా ప్లేస్మెంట్స్ వివరాలు ఏంటి, సిలబస్ ఏంటి, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, స్కాలర్షిప్స్ ఏమైనా ఉన్నాయా లేదా. ఖచ్చితంగా స్కాలర్షిప్స్ అయితే ఈ శివనాదార్ యూనివర్సిటీలో ఉన్నాయి, వాటి గురించి కూడా మీకు చెప్తాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఒక క్షణం ఆగి వీడియోకి లైక్ ఇచ్చినట్లయితే నలుగురు పేరెంట్స్కి, స్టూడెంట్స్కి ఈ వీడియో చేరుతుంది. కాబట్టి చూస్తున్నటువంటి పేరెంట్స్ని, స్టూడెంట్స్ని వీడియోని లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను అనమాట. అదేవిధంగా మన ఛానల్ అందిస్తున్నటువంటి skill test and career guidance test with ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ software eighth class and above students, I I T foundation స్టూడెంట్స్కి ఉపయోగపడుతుంది. ఆ టెస్ట్ మీ పిల్లలతో ట్రై చేయించండి. అప్కమింగ్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్, అదేవిధంగా కాలేజ్ సెలక్షన్ గైడెన్స్, నా సలహాలు కావాలనుకున్నట్లయితే మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది మనం ఒకటి ఇస్తున్నాము మన ఛానల్ ద్వారా. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంది. పేరెంట్స్ వివరాలు కావాలనుకున్నట్లయితే ఆ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టి మీరు నాతో డిస్కస్ చేయొచ్చు అనమాట. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ శివనాదార్ యూనివర్సిటీ వచ్చేసి ప్రైవేట్ యూనివర్సిటీ. ఎస్టాబ్లిష్మెంట్ ఇయర్ వచ్చేసి టూ థౌజండ్ లెవెన్. ఈ కాలేజీని మనం ఎస్ఎన్యు నోయిడా కూడా అంటాం అనమాట. చాలా పెద్ద క్యాంపస్, టూ ఎయిటీ సిక్స్ ఎకర్స్లో ఉంది. లొకేషన్ వచ్చేసి మనకి గ్రేటర్ నోయిడా. నాక్ ఏ గ్రేడ్ అనమాట, యూజీసీ రికగ్నైజ్డ్. ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ వచ్చేసి overall university ranking sixty two ఉందన్నమాట. ఇది రీసెంట్గా కూడా నేను మణిపాల్ చేస్తున్నప్పుడు మీకు ఒక చెప్పాను, ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎమినెన్స్ అని చెప్పేసి. అంటే గవర్నమెంట్ అనేది కొన్ని టాప్ ఇన్స్టిట్యూషన్ని సెలెక్ట్ చేసి కొంత అమౌంట్ అనేది గవర్నమెంట్ ఇస్తుందన్నమాట. సో ఆ అమౌంట్ డెవలప్మెంట్ కోసం ఉపయోగించాలి. అట్లా కొన్ని కాలేజ్ మాత్రం వాళ్ళు సెలెక్ట్ చేశారు. BITS Pilani, Manipal, O P Jindal global university and Shiv Nadar university కూడా ఒక యూనివర్సిటీ అనమాట. గవర్నమెంట్ కాలేజ్ తీసుకున్నట్లయితే I I T Bombay, I I T Delhi, I I S C Bengaluru, BITS Pilani. So ఇట్లా one of the best college చెప్పుకోవచ్చు. ఎందుకంటే గవర్నమెంటే రికగ్నైజ్ చేసి కొంత అమౌంట్ ఇస్తుంది డెవలప్మెంట్కి అనుకున్నట్లయితే అది మామూలు విషయం కాదనమాట. అంటే ఎన్ని లొకేషన్స్లో ఈ కాలేజ్ ఉంది? శివనాథ యూనివర్సిటీ వచ్చేసి మనకి చెన్నైలో ఉంది, అదేవిధంగా ఢిల్లీలో ఉంది. ఆ ఎస్ఎస్ఎన్ కాలేజ్ కూడా ఈ శివనాథ గ్రూప్ కిందకి వస్తుంది అనమాట.
మరి ఎవరిది కాలేజీ ఫౌండర్ అనుకున్నట్లయితే మీ అందరికీ తెలిసిందే, H C L founder and chairman Shiv Nadar గారు అనమాట. సో వారు వచ్చేసి మనకి ఫౌండర్ అండ్ ఫార్మర్ ఛాన్సలర్ కూడా ఈ శివనాదార్ ఇన్స్టిట్యూషన్స్ ఆఫ్ ఎమినెన్స్ ఉన్నారు. హెచ్సిఎల్ ఫౌండర్ కూడా తను మీ అందరికీ తెలిసిందే. అండ్ టాటాలు ఏ అయితే ఏ విధంగా అయితే మన ఇండియాకి సేవ చేశారో ఎక్కువ డొనేషన్స్ ఇచ్చి రీసెంట్గా మనం న్యూస్లో కూడా చూసాం అనమాట. ఈ శివనాదార్ కూడా ఎక్కువ అమౌంట్ అనేది చాలా పేదలకి డొనేట్ చేయడం అనేది జరిగిందనమాట. ఓకే, సో అంత మంచి వ్యక్తి. సో అతను రన్ చేస్తున్నటువంటి కాలేజ్ అనమాట. కాబట్టి ఆ కాలేజ్ గురించి వివరాలు మీరు అంతా తెలుసుకుంటారని ఆశిస్తూ ఈ S N U SAT and under graduate admission twenty five twenty సిక్స్లో ఇంజనీరింగ్తో పాటు, అంటే ఇంజనీరింగ్లో మనకి chemical, civil, computer science, electrical and computer engineering, mechanical engineering అనమాట. ఈ యొక్క ఐదు బ్రాంచెస్ ఉన్నాయి. అదేవిధంగా మీకు బీఎస్సీ, ఓకే, సైన్స్ అండ్ ఆర్ట్స్తో పాటు ఇంకా చాలా కోర్సులు అనేవి ఉన్నాయి. మనం వాళ్ళు ఇంజనీరింగ్ మీద ఫోకస్ చేద్దాము. ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మీకు ఇంటర్మీడియట్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ మాత్రం ఖచ్చితంగా వచ్చి ఉండాలన్నమాట. ఇంటర్మీడియట్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వస్తే ఇంజనీరింగ్లో కానీ B S C research, mathematics, chemistry, biology వీటన్నిటిలో కూడా ఫిజిక్స్లో కూడా మీరు జాయిన్ కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చి ఉండాలన్నమాట. ఇక్కడ ఎన్ని రకాలుగా మనం అడ్మిషన్స్ తీసుకోవచ్చు అంటే ఐదు రకాలుగా మనం అడ్మిషన్ తీసుకోవచ్చు ఇక్కడ. కాకపోతే హై ప్రిఫరెన్స్ అనమాట ఎవరికి ఇస్తున్నారంటే JEE Mains మంచి స్కోర్ ఉన్నటువంటి స్టూడెంట్స్కి. ఇక్కడ ఒక అడ్వాంటేజ్ ఉంది, JEE Mains ట్వంటీ ట్వంటీ ఫోర్లో రాసిన లేదా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రాయబోతున్న స్టూడెంట్స్కి ఇద్దరికి కూడా వీళ్ళు అవకాశం ఇచ్చారనమాట. దాంతోపాటు సెకండ్ వచ్చేసి మనకి ఎస్ఎన్యు శాట్ అనమాట. అంటే వీళ్ళు పెట్టేటువంటి ఎగ్జాము అంటే ఆప్టిట్యూడ్ టెస్ట్, అదేవిధంగా అకాడమిక్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనమాట. అంటే ఫిజిక్స్, మ్యాథమెటిక్స్లో మీకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, అది సెకండ్. థర్డ్ వచ్చేసి మీకు శాట్ స్కోర్తో కూడా ఇక్కడ మీరు ఎంటర్ కావచ్చు. కాకపోతే అక్కడ ఇంటర్వ్యూ ఉంటుంది. అదేవిధంగా అమెరికన్ కాలేజ్ టెస్టింగ్ అని చెప్పేసి ఏసీటీ అని ఉంటుంది అనమాట. ఆ స్కోర్ ద్వారా కూడా మీరు రావచ్చు. అదేవిధంగా లాస్ట్ వచ్చేది ఫిఫ్త్ అనమాట, C U E T twenty twenty five exam జరగబోతుంది. సో ఆ సియుఈటీ దాని ద్వారా కూడా మీరు ఇక్కడ ఎంటర్ కావచ్చు అనమాట. సో ఇట్లా మీకు ఒక ఐదు రకాలుగా ఈ కాలేజీలోకి మీరు అడ్మిషన్ అనేది తీసుకోవచ్చు. అయితే ఇది వచ్చేసి మీకు ఎస్ఎన్యు శాట్ ఎగ్జామ్ అంటే ఎవరికైతే జేఈ మెయిన్స్లో కాకుండా వాళ్ళ ఎంట్రన్స్ ఎగ్జామ్ రావాలనుకున్నట్లయితే మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఇది మీకు సిక్స్ సైకిల్స్ జరుగుతూ ఉందన్నమాట. జనవరి నుంచి జూలై వరకు మీరు ఎప్పుడైనా అటెండ్ కావచ్చు. ఇక్కడ మీకు క్రిటికల్ థింకింగ్ అండ్ లాజికల్ రీజనింగ్తో పాటు చెప్పే సబ్జెక్ట్లో మీకు కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు అనమాట. ఈవెన్ బిఎస్ కంప్యూటర్ సైన్స్ చదువుదాం అనుకున్నా, బీటెక్ చదువుదాం అనుకున్నా ఎవరైనా కానీ ఈ ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా రాయాల్సి ఉంటుంది అన్నమాట.
మరి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, ఎలా ఉంటుందని తీసుకున్నట్లయితే ఇక్కడ మీకు క్రిటికల్ థింకింగ్ నుంచి ఒక ట్వంటీ క్వశ్చన్స్, లాజికల్ రీజనింగ్ నుంచి ఒక twenty questions forty five మినిట్స్లో మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. మ్యాథమెటిక్స్ అండ్ ఫిజిక్స్ నుంచి కూడా ట్వంటీ ట్వంటీ క్వశ్చన్స్ ఇచ్చి మీకు ఒక వన్ అవర్లో మీరు ఎగ్జామ్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇది ఎస్ఎన్యు శాట్ ఎగ్జామ్. సో అదేవిధంగా మనకి కాలేజ్ ఫీజు అని ఎలా ఉంటుంది ఈ Shiv Nadar university అనుకున్నట్లయితే, సో కంప్యూటర్ సైన్స్కి మాత్రము total tuition fee plus hostel fee కలుపుకున్నట్లయితే seven lakhs sixty four thousand ఉందన్నమాట. అదేవిధంగా మీకు కెమికల్ ఇంజనీరింగ్ అయితే సిక్స్ ల్యాక్స్ ఫోర్టీన్ థౌజండ్ ఉంది. ఎలక్ట్రికల్ అండ్ కంప్యూటింగ్ అయితే మీకు ఇక్కడ సిక్స్ ల్యాక్స్ ఫోర్టీన్ థౌజండ్ అనమాట. కొంచెం కంప్యూటర్ సైన్స్కి కొంచెం ఎక్కువగా ఉంది ఫీజు అనేది. ఫీజు ఎక్కువగా ఉందని మాత్రం మీరు ఆలోచించకండి, ఎందుకంటే ఇక్కడ స్కాలర్షిప్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు అనమాట. ఆ స్కాలర్షిప్స్ ఏంటనేది మనం చూద్దాం. ఇప్పుడు ఇక్కడ తీసుకున్నట్టయితే మీకు సిక్స్ టైప్స్ ఆఫ్ స్కాలర్షిప్స్ అనేది ఇక్కడ ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. మెరిట్ బేస్డ్ స్కాలర్షిప్ అనమాట. అంటే ఇక్కడ మీకు జేఈ మెయిన్స్లో మంచి పర్సంటేజ్ వచ్చినట్లయితే నైంటీ ఫైవ్ అబోవ్ అంటే నైంటీ ఎయిట్ అట్లా ఉన్నట్లయితే మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఫీజు రాయితీ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి స్కూల్ టాపర్ స్కాలర్షిప్. ఏదైతే మీరు ఇంటర్మీడియట్ కాలేజీలో మీరు చదువుతున్నట్లయితే ఆ ఇంటర్మీడియట్ కాలేజీలో మీరు టాపర్ అయినట్లయితే మీ కాలేజీ నుంచి మీరు లెటర్ తీసుకొని వెళ్ళినట్లయితే వాళ్ళు పరిశీలించి అక్కడ మీకు ఫిఫ్టీ పర్సెంటేజ్ ఫీజు రాయితీ అనేది ఇస్తారనమాట. ఇదొక ఫెసిలిటీ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎవరు ఇన్కమ్ అయితే త్రీ ల్యాక్స్ బిలో ఉంటుందో, అదేవిధంగా కొన్ని స్కూల్స్ని వీళ్ళు సెలెక్ట్ చేశారు. ఆ స్కూల్స్ ఏందో కూడా మీకు చూపిస్తాను. వారికి ఇన్కమ్ త్రీ ల్యాక్స్ బిలో ఉండి వారు ఆ స్కూల్లో చదివినట్లయితే ఒక్క మీరు మెస్ ఫీజు తప్ప ఎటువంటి ఫీజు కట్టాల్సిన అవసరం ఉండదు అనమాట. అదేవిధంగా స్పోర్ట్స్లో కూడా మీరు స్పోర్ట్స్ మ్యాన్ అయినట్టయితే ఇక్కడ కూడా మీకు ఫీజు రాయితీ ఉంది. సో ఉమెన్స్ అంటే గర్ల్స్ని కూడా ఎంకరేజ్ చేయడం కోసం ఉమెన్ ఇన్ ఇంజనీరింగ్ స్కాలర్షిప్ అనేది ఇది ఒక ప్రోగ్రామ్ ఉంది. అదేవిధంగా కాలేజ్ బోర్డ్ ఇండియా స్కాలర్షిప్ అని చెప్పేసి బోర్డులో మంచి మార్కులు వచ్చినప్పటికీ కూడా మీకు ఇక్కడ స్కాలర్షిప్స్ అనేది ప్రొవైడ్ చేయబడుతుంది అనమాట. అదేవిధంగా లోన్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు అనమాట. మీకు చెప్పే కదా హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రాయితీ అని చెప్పేసి ఇక్కడ మీకు కొన్ని స్కూల్స్ ఇచ్చాను, మీకు డిస్ప్లే అవుతూ ఉన్నాయి. సో ఇక్కడ విద్యాజ్ఞాన స్కూల్ అనమాట, జవహర్ నవోదయ విద్యాలయ. ఎవరైతే మన జవహర్ నవోదయ విద్యాలయ చదువుతూ ఉంటారో ఓకే నవోదయ స్కూల్స్లలో వాళ్ళ ఇన్కమ్ మూడు లక్షల కంటే తక్కువ ఉంటే ఇక్కడ మీకు మంచి పర్సెంటేజ్ ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ ఫీజు అనేది ఉండదన్నమాట. ఓకేనా. సో ఇషా విద్య, అదేవిధంగా డోర్ స్టెప్ స్కూలు, ఇట్లా మీకు చాలా ఉన్నాయన్నమాట. సూపర్ థర్టీ స్కూలు మీరు వినే ఉంటారు. ఇట్లా మీకు ఫ్రీ స్కూల్ ఇండియా, అదేవిధంగా మున్సిపల్ స్కూల్స్లో చదివినటువంటి స్టూడెంట్స్ కూడా సో వాళ్ళందరికీ కూడా ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రాయితీ ఉంటుంది. త్రీ ల్యాక్స్ బిలో అనేది మీ ఇన్కమ్ ఉండాలన్నమాట. ఇది మీకు స్కాలర్షిప్స్ అండ్ ఫైనాన్షియల్ ఎయిడ్ అనమాట. అదేవిధంగా మీకు కాలేజ్ బోర్డు స్కాలర్షిప్ అని చెప్పా కదా, ఇక్కడ కూడా మీ యాన్యువల్ ఇన్కమ్ అనేది ఎయిట్ ల్యాక్స్ బిలో ఉండాల్సి ఉంటుంది. శాట్ స్కోర్ వచ్చేసి మీకు థర్టీ నైన్ వరకు ఉండాల్సి ఉంటుంది అనమాట.
చెస్, టెన్నిస్, బ్యాడ్మింటన్, ఓకేనా, టేబుల్ టెన్నిస్, వీటన్నిటిలో కూడా మీకు first prize, second prize, third prize and మీరు పార్టిసిపేట్ చేసినటువంటి ఈవెంట్ అది నేషనలా, స్టేట్ లెవెలా, ఇంటర్నేషనల్ దాన్ని బట్టి కూడా ఇక్కడ మీకు ఫీజు రాయితీ అనేది ఉంటుంది. ఒకసారి మీరు కాలేజ్ వెబ్సైట్ని విజిట్ చేయండి. ఓకే, అదేవిధంగా మీకు ఈ స్కాలర్షిప్స్ అన్నీ కంటిన్యూ కావాలనుకుంటే మాత్రం మినిమం మీరు సిక్స్ పాయింట్ ఫైవ్ సీజీపీఏ అయితే మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఇక మనం ప్లేస్మెంట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ప్లేస్మెంట్స్ అనేది మాత్రం ట్వంటీ ట్వంటీ ఫోర్ డేటా కొంచెం అవైలబిలిటీ లేదు, ట్వంటీ టూ ట్వంటీ త్రీ డేటానే ఉంది. Highest package fifty eight lakh వచ్చింది. సో మీకు యావరేజ్ ప్యాకేజ్ లెవెన్ ల్యాక్స్ ఉందన్నమాట. టాప్ ఫిఫ్టీ పర్సెంటేజ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సిక్స్టీన్ ల్యాక్స్ ప్లస్ అనేది ఉందన్నమాట. అయితే ప్రీవియస్ గ్రాఫ్ తీసుకున్నట్లయితే ప్లేస్మెంట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంది. బట్ ఇయర్ అనేది కూడా మీకు కొంత ప్లేస్మెంట్ అనేది ఏ కాలేజ్ తీసుకున్నప్పుడు కూడా కొంచెం తక్కువగా అనేది ఉందన్నమాట. సో కాబట్టి ప్లేస్మెంట్ ఇయర్ కొంచెం మీరు ఏ కాలేజ్ చూసినా తక్కువగానే ఉంటుంది, వాటి నుంచి కంగారు పడద్దు. మీరు ఫోర్ ఇయర్స్ తర్వాత జాయిన్ అయ్యేది కాబట్టి అప్పటికల్లా అన్ని సర్దుకుపోతే మీకు ఏ ఇబ్బంది ఉందన్నమాట. అదే ప్రీవియస్ డేటాను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. సో యావరేజ్ ఇంజనీరింగ్ శాలరీ అయితే మీకు ఇక్కడ per annum twelve point eight five lakhs ఉందన్నమాట. మీడియం శాలరీ తీసుకున్నా కానీ నియర్లీ నైన్ ల్యాక్స్ ఉందన్నమాట. సో టోటల్ ఆర్గనైజేషన్స్ అవి వన్ ట్వంటీ నైన్ అనేది ఇక్కడ విజిట్ అనేది చేశాయి. సో కాబట్టి ఇది ఒకసారి మీరు చూసుకో. ఇంపార్టెంట్ డేట్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయిపోయింది. సో మార్చి థర్టీ ఫస్ట్ వరకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీకు ఫేజ్ టూ, ఫేజ్ త్రీ ఇవి కూడా ఉన్నాయన్నమాట. సో ఫేజ్ వన్ వచ్చేసి మీకు thirty first December twenty twenty four అని ఇచ్చారు. ఏది ఇది మనకి అప్లై చేసుకోవడానికి. అదేవిధంగా thirty first January phase two, thirty first March phase three అనమాట. సో ఇది students. So Shiv Nadar University old Delhi campus, Chennai campus notification కూడా త్వరలో రిలీజ్ అవుతుంది. అది రిలీజ్ అయినప్పుడు కూడా మీకు వీడియో చేస్తాను. మంచి కాలేజ్, ఇంటేక్ చాలా తక్కువ ఉంటుందన్నమాట. అన్ని కాలేజీల దాకా వేలకు వేల మంది ఉండరు. ఇక్కడ ప్రీవియస్ ఇయర్ అయితే మనకి ఫైవ్ హండ్రెడ్ వరకు మాత్రమే తీసుకున్నారు. బట్ ఈ మధ్య కొంత ఇంటేక్ పెరిగిందని అంటున్నారు. సో పెరిగినా కానీ అదర్ కాలేజ్ లాగా ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు అలా ఇంటేక్ ఉండదన్నమాట. సో ఇట్లా తక్కువ స్టూడెంట్స్తోని రెండు వందల ఎకరాల క్యాంపస్ అంటే మామూలు విషయం కాదు. కాబట్టి ఇటువంటి కాలేజ్లో చదవండి. ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎమినెన్స్ ట్యాగ్ ఉన్నటువంటి కాలేజ్, అది మీకు లైఫ్లో ఎంతో ఉపయోగపడుతుంది. రేపు మీరు అబ్రాడ్ వెళ్ళినా అక్కడ మంచి యూనివర్సిటీలో అడ్మిషన్ కావాలనుకున్నా ఇటువంటి యూనివర్సిటీలో చదివిన స్టూడెంట్స్కి మంచి ప్రయారిటీ ఉంటుందన్నమాట. సో ఈ వీడియో నచ్చిందనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for a bright future.